Tuni municipal కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ల సమీక్ష సమావేశం జరిగింది. పలు విభాగాల పనితీరుపై కూలంకుషంగా చర్చించారు. రెవెన్యూ విభాగాన్ని ఆదేశిస్తూ పన్నుల వసూళ్లపై మరింతగా దృష్టి సారించాలని సూచించారు. కాకినాడ జిల్లా tuni పట్టణంలో మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ల సమావేశం జరిగింది. నాగ నరసింహారావు ఈ సమావేశాన్ని నిర్వహించారు. రెవెన్యూ, శానిటేషన్, వాటర్ వర్క్స్ వంటి పలు విభాగాల పనితీరును అడిగి తెలుసుకున్నారు. అభివృద్ధికి అవసరమైన నిధులను సమకూర్చుకోవాలంటే ప్రజలు సకాలంలో పన్నులు చెల్లించి ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. tuni పట్టణానికి సంబంధించి 600కు పైగా షాపులు ఉన్నాయని, సుమారుగా 5 కోట్ల రూపాయల బకాయిలు వసూలు చేయాల్సి ఉందని వివరించారు. గడిచిన 2 నెలలుగా సుమారుగా 1,40,00,000 రూపాయల వరకు వసూలు చేయడం జరిగిందని వివరించారు. షాపుల రెన్యూవల్, పన్నుల వసూళ్ల విషయంలో అధికారులు మరింత చొరవ తీసుకోవాలని సూచించారు. Tuni municipal commissioner A Venkatrao, Samarlakota, Peddapuram, Yeleswaram తదితర ప్రాంతాలకు చెందిన కమిషనర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Naga Narasimharao, regional director, municipal administration, Rajamahendravaram. నేను ఎస్వేల్ ఈస్ట్, వెస్ట్, కృష్ణా మూడు జిల్లాల్లో మొత్తం 5 కార్పొరేషన్స్, 29 మున్సిపాలిటీస్ సంబంధించి చూడడం జరుగుతుంది. ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నటువంటి 3 చోట్ల మినహాయిస్తే మొత్తం 31 చోట అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన కానీ ఇష్యూస్ కానీ మనం ఎవ్రీ మంత్ రివ్యూ మీటింగ్లో రివ్యూ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రాపర్టీ ట్యాక్స్, అదేవిధంగా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి డైలీ రెగ్యులర్ శానిటేషన్ ఇష్యూస్, ఇంకా ఈ డాగ్ ఆపరేషన్ సంబంధించి కానీ, పాట్ హోల్ సంబంధించి కానీ, ఇంకా 15th finance commission ఇతరత్ర issues, water supply, town planning సంబంధించినటువంటి కలెక్షన్స్ కానీ, దాని రిసీట్స్ కానీ, unauthorised tap connections, unauthorised billings, ఇలాగే e office implementation, desiltation of drains, ఇలాగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా every month physical meeting conduct చేయడం జరుగుతుంది. ఇది నాకు మూడో నెల సంబంధించినటువంటి మీటింగ్. ఫస్ట్ మీటింగ్ మనకి సామర్లకోటలో, రెండో మీటింగ్ పెద్దాపురంలో, మూడో మీటింగ్ తునిలో ఏర్పాటు చేస్తాం. నెక్స్ట్ మీటింగ్ పిఠాపురంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి కాకినాడ కాకుండా మిగతా 6 మున్సిపాలిటీలో కూడా కమిషనర్స్, అక్కడ ఇంజనీర్స్, టౌన్ ప్లానింగ్ సంబంధించి, అలాగే పబ్లిక్ హెల్త్, రెవెన్యూస్ ముఖ్యంగా, ఎందుకంటే ట్యాక్స్ కలెక్షన్స్ అంతా చాలా ఇంపార్టెంట్. రాబోయే మార్చ్ ఎండింగ్ నాటికి 100% కలెక్షన్ చేయడానికి, అది కూడా ప్రైవేట్ ప్రాపర్టీ సంబంధించి ఏ విధంగా జరుగుతుంది, అడ్మిన్ సెక్రటరీస్ మార్నింగ్ ఏ టైంకి వస్తున్నారు, శానిటరీ మన రెవెన్యూ ఇన్స్పెక్టర్స్, రెవెన్యూ ఆఫీసర్స్ ఏ టైంకి వస్తున్నారు, ఏ విధంగా కలెక్షన్ చేస్తున్నారు అనేది వాళ్ళందరూ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఇంప్రూవ్మెంట్ అయితే ఉంది. కొన్ని చోట్ల తునిలో బాగా చేస్తున్నారు ట్యాక్స్ కలెక్షన్స్, కొన్ని మున్సిపాలిటీలో కొద్దిగా స్లోగా ఉంది, అక్కడ కూడా స్పీడప్ చేయడానికి సంబంధించి చెప్పడం జరుగుతుంది. గొల్లప్రోలు కూడా బాగానే ఉంది. మిగతా మున్సిపాలిటీలు కొద్దిగా పికప్ చేయాలి. ఈ నెల లాస్ట్ మంత్ కొద్దిగా సంక్రాంతి, అలాగే అంతకుముందు క్రిస్మస్, ఈ సెలవుల వల్ల కొంత స్లో డౌన్ అయింది. ఇంకా ఈ 2 నెలల ఈ 10 రోజులు కూడా 100% కలెక్షన్ చేయాలి. ప్రజలందరికీ కూడా నా మనవి ఏంటంటే, దయచేసి మీరు ఏదైతే పే చేయాల్సి ఉంటుందో ట్యాక్సెస్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్, ఇంకా మిగతా ఏదైతే ఉంటాయో ట్రేడ్ లైసెన్స్ కానీ అన్నీ కూడా పే చేయండి. మీ మున్సిపాలిటీ యొక్క డెవలప్మెంట్కి, మీ యొక్క మెయింటెనెన్స్ కానీ, అంటే మీ యొక్క street lights, water supply maintenance కానీ, రోడ్స్, ట్రైన్స్ లాంటి కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, కమ్యూనిటీ హాల్స్ చేయాలన్నా, ఏం చేయాలన్నా ఖచ్చితంగా మనకి అమౌంట్ ఉంటే తప్ప చేయలేము. ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ అన్నీ కూడా గ్రేడ్ 2 అండ్ బిలో ఉన్నటువంటి మున్సిపాలిటీస్, కొన్ని ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్గా లేనటువంటి మున్సిపాలిటీస్, వీటిని స్ట్రెంగ్తన్ చేయాలంటే ఫైనాన్షియల్గా ఉండాలి. అదేవిధంగా శానిటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇంప్రూవ్ చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మినిస్టర్ గారు, మా సెక్రటరీ గారు, మా డిఎంఏ గారు, వీళ్ళందరి యొక్క సహకారంతో ఈ అన్నా క్యాంటీన్స్ మెయింటెనెన్స్ చేయడం కానీ అన్నీ కూడా రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. కౌన్సిల్ యొక్క సహకారంతో అక్కడ గౌరవ ఎమ్మెల్యేలు, గౌరవ మినిస్టర్లు, గౌరవ ఎంపీలు ఎవరైతే ఉన్నారో అందరి యొక్క సహకారంతో మరి కమిషనర్స్ ముందుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. తునిలో మా అబ్జర్వేషన్ ఏంటంటే 600 పైనే షాప్స్ ఉన్నాయి. బట్ దాదాపు 5 కోట్ల పైనే ఎరియర్ ఉంది. నేను లాస్ట్ టైం కూడా విజిట్ చేశాను 2 months back. అప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారి రిపోర్ట్ అడిగాము. అక్కడ ఆర్ఐలకి, అదేవిధంగా కన్సర్న్ క్లర్క్ కూడా మెమోస్ ఇష్యూ చేసి ప్రాపర్గా అంటే రెన్యువల్ చేయాల్సి ఉంది, కలెక్షన్ చేయాల్సి ఉంది. బట్ 1,40,00,000 దాకా కలెక్ట్ చేసినట్టున్నారు. లాస్ట్ 2-3 మంత్స్లో పికప్ చేశారు, కానీ ఇంకా చేయాల్సి ఉంది, రెన్యువల్ చేయాలి. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇప్పుడు 33% జీవో 56 ఇంప్లిమెంటేషన్లో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. దాని మీద కూడా గవర్నమెంట్ స్థాయిలో రివ్యూ చేస్తున్నారు. మినిస్టర్ గారు కూడా అడుగుతున్నారు, దీని మీద ఎక్కువ అయిపోతుంది పర్సంటేజ్ అని. మొన్న రాజమండ్రి మీటింగ్లో కూడా మినిస్టర్ గారు దీని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. ఏదన్నా దాని మీద గైడ్లైన్స్ ఇస్తే రివైజ్ చేస్తారు. బట్ ఇప్పటిదాకా ఉన్న పేమెంట్ అంతా కూడా కట్టాల్సి ఉంటుంది. ఎటువంటి ఏరియా ఉండడానికి లేదు. రెన్యువల్స్ కూడా చేసుకోవాలి, అంతా ఏఆర్పీలు ఎంటర్ చేసుకోవాలి. అదొకటి కొద్దిగా తునిలో కొద్దిగా ఇష్యూస్ ఉన్నాయి. అదర్వైజ్ బాగానే ఉంది అంత కలెక్షన్స్లో కానీ ట్యాక్స్ కలెక్షన్స్, శానిటేషన్ కూడా బాగానే ఉంది. అదర్వైజ్ అయితే ఓకే, ప్రాబ్లం లేదు.
జిల్లాలో ఫస్ట్.
మంచి 56 జీవోలో ఈ షాప్ రూమ్ సంబంధించి 3 ఇష్యూస్ ఉంటాయి. ఒకటి పెరిఫరల్ చుట్టుపక్కల ఉన్నటువంటి రెంట్స్, ఇంకా 10% ఆఫ్ సబ్ రిజిస్టర్ వాల్యూ, మూడోది లాస్ట్ ఉన్న రెంట్ మీద 33%. ఈ మూడిట్లో ఏది ఎక్కువైతే తీసుకోవాలి. 56 జీవో 2011లో వచ్చింది. ఆ తర్వాత జీవో 68 ఇచ్చారు. సో దాంట్లో ఏంటంటే ఎక్కువ అయిపోతాయి, బాగా ఎక్కువ, కొంతమందికి 40,000 కూడా అయిపోయింది మంత్లీ ఇక్కడ. సో అటువంటి వాళ్ళకి అప్ టు డేట్ కట్టేసి కౌన్సిల్లో పెట్టుకుని అంటే పేపర్ నోటిఫికేషన్ ఒక 3 టైమ్స్ అలాగ ఇచ్చి ఎవరు కనుక రాకపోతే ఆ రేట్కి తగ్గించుకోవడానికి ప్రావిజన్ ఉంది. అది కూడా ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించి కూడా కమిషనర్ గారు చెప్పాము. కౌన్సిల్ యొక్క సహకారంతో అది కూడా తగ్గించుకోవచ్చు. కాకపోతే అప్ టు డేట్ ఉన్నాయన్నీ కూడా కట్టేయాల్సి ఉంటుంది.
బకాయిలు ఉండకూడదు.
కట్టకుండా బకాయిలు లేకుండా దాన్ని రెన్యువల్ చేయడానికి కానీ మళ్ళీ ఇవ్వడానికి కానీ తగ్గించడానికి కానీ అవకాశం లేదు.